వైద్య రంగంలో విశేష సేవలు అందించినందుకు సంతోషంగా ఉందన్నారు పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపికైన A I G hospital chairman doctor Nageswar Reddy. వైద్యంతో పాటు పరిశోధనలకు పెద్దపీట వేశామన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వస్తున్న జబ్బులు, వాటి మధ్య వ్యత్యాసాలు గమనించేందుకు పరిశోధనలు చేస్తున్నట్టు తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని వినియోగించి తక్కువ ఖర్చుతో వైద్యం అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా తెలిపారు. భారతదేశంలో హెల్త్ హబ్ మారుతోందన్నారు. ప్రస్తుతం ప్రజలకు హెల్దీ లైఫ్ స్టైల్ చాలా అవసరమంటున్న ఏఐజీ హాస్పిటల్ చైర్మన్ నాగేశ్వరరెడ్డితో మా ప్రతినిధి రాధిక ఫేస్ టు ఫేస్ చూద్దాం.
వైద్య రంగంలో ఆయన పేరు చెబితేనే దేశమంతటా గుర్తుపడతారు. ఆయన చేసిన సేవలు దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన ఆయనకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఒక్క వైద్యుడికి మూడు అవార్డ్స్ రావటం అనేది నాకు తెలిసి మొట్టమొదటి పర్సన్ అయి ఉంటారు. ఇప్పటికే ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో అర్థమై ఉంటుంది. అయితే ఆయనే ఇవాళ మన గెస్ట్. ఇవాళ ఆయనతో ఆయన అనుభవాలు వైద్య రంగంలో ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాము. తెలుగు ప్రజలు, దేశ ప్రజలు గర్వించదగ్గ ఒక వైద్యుడు, A I G hospitals chairman doctor Nageswar Reddy గారు.
నమస్కారం.
Congratulations sir. First of all N T V తరపున, ప్రేక్షకుల తరపున.
Thank you, thank you.
ముఖ్యంగా వైద్య రంగంలో మీరు చేసిన సేవలు చాలా విశిష్టమైనవి. ఇట్లాంటి రంగంలో ఒకే వైద్యుడికి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ రావటం అనేవి చాలా అరుదుగా చెప్పుకోవచ్చు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ అవార్డు?
అవార్డు అంటే ఎస్పెషలీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంత ప్రెస్టీజియస్ అవార్డు ఇచ్చిన తర్వాత డెఫినెట్గా సంతోషంగా ఉంటుంది. కానీ నేను అనుకునేది అవార్డు నాకు ఒక్కరికే కాదు, మా ఇన్స్టిట్యూషన్కి ఇచ్చినట్టు. మా ఇన్స్టిట్యూషన్లో ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్స్లో నాలుగు వందల మంది డాక్టర్లు పనిచేస్తున్నారు. అందరు కూడా అంత హార్డ్ వర్క్ చేసి పేషెంట్స్ చూసుకోవటము, we created institute of excellence వీళ్ళ వల్ల. సో ఈ అవార్డు అనేది అందరినీ రికగ్నైజ్ చేసినట్టు, నన్ను ఒక్కరినే కాదు. మీరు చెప్పినట్టు ఈ మూడు అవార్డులు కూడా మా టీంకే వచ్చినట్టు. ఈ వచ్చిన దానికి నేను సంతోషపడుతున్నాను. కానీ మా రెస్పాన్సిబిలిటీ కూడా దీనివల్ల ఎక్కువ అవుతుంది అనమాట. అంటే ఇంకెక్కువ చేయాలి ప్రజలకి, ఇంకా కూడా ఎంతవరకు మేము హెల్త్ కేర్లో we can help people అనే ఆలోచన ఒకటి వస్తుంది.
వైద్య రంగానికి సంబంధించి మీరు ఒక డాక్టర్ గానే కాకుండా ఇటు పరిశోధనల వైపు ఎక్కువగా మీరు మొగ్గు చూపుతూ ఉంటారు. హాస్పిటల్ నుంచి కూడా అనేక పరిశోధనల్ని మీరు బయటకు తీసుకొచ్చారు. సో ఆ పరిశోధనలకు సంబంధించి మీరు ఒకసారి.
ఇది మెడికల్ ఫీల్డ్లో రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే అడ్వాన్సెస్ చాలా తొందరగా అవుతున్నాయి. చాలా వరకు మేము ఇంతవరకు ఏం చేసేవాళ్ళం అంటే research we used to do with western, అంటే వేరే దేశాల్లో అమెరికాలో కానీ యూకేలో కానీ రీసెర్చ్ తీసుకొని మేము అవే యూజ్ చేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు మనకేం తెలిసిందంటే మన మన ప్రజలకి వాళ్ళకి చాలా భేదాలు ఉంటాయి. డిజీస్లో కానీ ప్యాటర్న్లో కానీ ట్రీట్మెంట్లో కూడా వేరే వేరే విధాలు ఉన్నాయి. ఇవి నాకు గుర్తించిన తర్వాత మేము చాలా ఇంటెన్స్ రీసెర్చ్ మన ప్రజల్లో మన వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ పైన వాళ్ళకి ట్రీట్మెంట్ అలాగే ఇవ్వాలా, వేరే వేరే విధాలు ఏం చేయాలని రీసెర్చ్ అనేది మొదలెట్టాము.
ఈ రీసెర్చ్లో మేము కనీసము over one thousand papers publish చేశాము అన్ని జీన్స్ పైన. అంటే మనకి ఉన్న బాధలు జీన్స్ వేరే ఉంటాయి, అదేవిధంగా మన ట్రీట్మెంట్ రెస్పాన్స్ వేరే ఉంటుంది. మేము చూసిందంటే ఆశ్చర్యంగా ఒక అమెరికాలో ఒక పేషెంట్కి ఒక మందు ఇస్తే ఒకటే ట్యాబ్లెట్ తోటి ఆ జబ్బుకి ట్రీట్మెంట్. మనకి జీన్స్ వేరే ఉన్నాయి కాబట్టి చాలామందికి రెండు ట్యాబ్లెట్లు ఇవ్వాలి, అదేవిధంగా కొంతమందికి రోజు మార్చి రోజు ట్యాబ్లెట్ ఇవ్వాలి. ఈ వేరియేషన్స్ అన్నీ కూడా మేము స్టడీ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నాం ప్రాక్టీస్లో. అదేవిధంగా మన ఊర్లలో ఉన్న జబ్బులు వేరే, సిటీస్లో ఉన్న జబ్బులు వేరే. వాళ్ళకు వాళ్ళ దాంట్లో కూడా రీసెర్చ్ చేసి అక్కడ ఎందుకు ఇవి వస్తున్నాయి, మన వాళ్ళకి సిటీస్లో ఏమొస్తుంది, ఇవన్నీ కూడా చాలా కాంప్లెక్స్ ఏరియాస్లో హెల్త్ రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. మా మా దాంట్లో ఒక స్పెసిఫిక్ డివిజన్ దీనికి డివోట్ చేసాము రీసెర్చ్కి. డేటా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా ఉంటుంది మన దగ్గర చాలా డేటా ఉంది, ఇంతమంది ప్రజలు, ఇల్నెసెస్ డేటా ఒకటి. రెండోది ఏమంటే చాలా ఇంటెలిజెంట్ ఇంజనీర్స్ ఉన్నారు మన దగ్గర, మన దేశంలో. ఇంతకుముందు అమెరికాకి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు అనమాట. ఈ కాంబినేషన్ తోటి మనం తక్కువ ఖర్చులో మంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్గరిథమ్స్ చేయొచ్చు హెల్త్కి. ఊర్లలో ఇప్పుడు నల్గొండ ఉన్న పేషెంట్ లేకపోతే కరీంనగర్ ఉన్న పేషెంట్ కూడా ఈ దీంతో ఉపయోగంతో మనం మంచి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. That is going to be the future artificial intelligence. So ఇవన్నీ కూడా మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాము.
ఇంటర్నేషనల్గా కూడా మీకు అనేక మంది నుంచి పిలుపు వచ్చింది, ఇంటర్నేషనల్ వైడ్గా మీ సేవలు తీసుకోవాలని చెప్పేసి. అయినప్పటికీ కూడా దేశ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు మీ సేవల్ని ఉంచాలి, విదేశాల నుంచే ఇక్కడికి రీసెర్చ్ కోసం పిలిపించాలి అనే ఒక వాదనతో మీరున్నారు. అది ఎట్లా చూడొచ్చు సార్? అంటే మీ ఎయిమ్ ఏంటి అసలు?
అలాగే చాలా ఆఫర్స్ వస్తుంటాయి నాకు. ఇన్ఫ్యాక్ట్ హార్వర్డ్లో, జర్మనీలో, హాంకాంగ్ అన్ని చోట్ల కూడా ప్రస్తుతం పిలుస్తుంటారు, అక్కడ వచ్చి జాయిన్ కాండి, మీకు ఇంత పదింత ఇస్తాము సార్. కానీ మా నాకు చిన్నప్పటి నుంచి మా aim is to stay back in ఇండియాలో. ఎంత వచ్చినా కూడా నేను డిసైడ్ చేశాను మనకి, ఎందుకంటే మనకి ఒకటి నీడ్ ఉంది మన దేశంలో, ఇంత రీసెర్చ్ చేసి మన ప్రజలకి ఒక నీడ్ ఉంది. మన వేరే దేశంలో వేరే ఉంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది చేసుకోవచ్చు, కానీ మన దాంట్లో ఈ ఈ టైప్ ఆఫ్ ఎలా చేయొచ్చు రీసెర్చ్ తక్కువ దీంట్లో, మన స్టూడెంట్స్ మన డాక్టర్స్ని ఎలాగా మోటివేట్ చేయాలా, ఇవన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే అఫ్కోర్స్ పేట్రియాటిజం అని కాదు, కానీ I think every individual has attachment to motherland. ఇది చాలా ఇంపార్టెంట్. నా డ్రీమ్ ఏమంటే ఒక స్టేజ్కి రావాలి India which will become major hub. అంటే హెల్త్ అంటే ఇండియా అని బెస్ట్ అని రావాలన్నమాట. అది అదేవిధంగా మా హాస్పిటల్కి ఎంతమంది డాక్టర్స్ బయట నుంచి ట్రైనింగ్కి రిక్వెస్ట్ అడుగుతుంటారు. రివర్స్, ఇంతమంది అందరు బయటకు వెళ్ళారు, ఇప్పుడు సుమారు వంద మంది ఎవ్రీ ఇయర్ అప్లికేషన్ వస్తుంటారు. మేము కొంతమందిని సెలెక్ట్ చేస్తుంటాము. అలాగా I want to be proud of being Indian అనమాట.
నాగేశ్వర్ రెడ్డి గారు ఈరోజు ప్రపంచానికి ఒక దిక్సూచిలాగా మారటానికి మీకు ఏం ఇన్స్పిరేషన్గా తీసుకొచ్చింది?
నాకు మా ఫాదర్ వాజ్ ఇన్స్పిరేషన్.
మా ఫాదరు పెథాలజీ ప్రొఫెసర్. అంటే పెథాలజీ అంటే సబ్జెక్టు ప్రజలకు కూడా పెథాలజీ అంటే ఏమని తెలియదు. పెథాలజీ అంటే మామూలుగా డయాగ్నోసిస్ చేయడానికి స్లైడ్స్లో చూసి ఈ జబ్బు ఉందని చెప్పాలన్నమాట. సో ప్రజలకి పెథాలజిస్ట్ తెలీదు, ట్రీటింగ్ క్లినిషియన్ తెలుసు అన్నమాట. సో బ్యాక్గ్రౌండ్లో ఉండేవాళ్ళు. కానీ ఆయన చాలా రీసెర్చ్ చేశారు. అప్పటికే ఆయన చాలా పబ్లిష్ చేసి ఎప్పుడు కూడా ఆయన చాలా అప్రైట్గా చాలా ఒక డిసిప్లిన్ తోటి ఉండి ఇలాగ ఉండాలా ఇది అని ఒక ఇన్స్పిరేషన్ లాగా నాకు తయారయ్యారనమాట. ఆయన ఆయన అన్ఫార్చునేట్లీ పద్మశ్రీ వచ్చినప్పుడు ఉన్నారు, దాని తర్వాత లేరు. కానీ he was the man behind my whatever I have done in life.
Camera person Ganapathi, Radhika, N T V.